అమూల్యమైన ఓటు ముద్ర వేసి నారాయణ గారిని 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
మా సార్ గెలవాలి.
రండి, ఒక్క నిమిషం బయటకు వచ్చి నారాయణ గారికి మీ అందరి
పేదలు, నిరుపేదలు, ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని 43,000 ఇల్లు శాంక్షన్ చేశాను. అల్లీపురం దగ్గర కూడా బ్రహ్మాండంగా 15,000 శాంక్షన్ చేశాం. కానీ వాటిని నిరుపయోగం చేసింది గవర్నమెంట్. వీళ్ళకి డెవలప్మెంట్ అనే ఆలోచనే లేదు. ఎంతసేపటికి ఎవరి మీద కేసులు పెడతామా, ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిని తీసుకుపోయి జైలు వేస్తామా, ఎవరి షాప్ పగలు పడతామా, లేదా ఎవరి యొక్క స్థలాన్ని ఆక్రమించుకుంటామా, ఇలా ఇటువంటి ఆలోచన తప్పితే ప్రజలు, ప్రజా సమస్యలు. ఒక నాయకుడు ఒక కాన్స్టిట్యున్సీ గెలిస్తే ఆ ప్రజల యొక్క ప్రజా సమస్యలు అతని బాధ్యత. ప్రజా సమస్యలు అంటే రోడ్లు, డ్రైన్స్, ఎలక్ట్రిసిటీ, ఇట్లా వాళ్ళకి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు బాధ్యత. కానీ ఈ నాయకుడికి చేయలే, వీళ్ళు అసలు మర్చిపోయారు. అందువల్ల ఈరోజు ఈ రాష్ట్రం అధోగతి అయిపోయి ఇదే కానీ జరిగితే, ఇదే విధంగా కంటిన్యూ అయితే యువతకు భవిష్యత్తు ఉండదు. నేను చెప్తున్నాను, ఇదే విధంగా ఇంకో 5 సంవత్సరాలు జరిగితే యువతకి రాబోయే 20-30 సంవత్సరాల భవిష్యత్తు ఉండదు. యువతకు భవిష్యత్తు ఉండాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఆ ఇండస్ట్రీస్ తేగలిగిన నాయకుడు ఒక్క నాయకుడు, ఆయనే చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రంలో ఒకే ఒక నాయకుడు. ఆయన ఇతర దేశాల కంపెనీలకు పోయి వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళతో మాట్లాడి, మీరు రండి, మీకేం కావాలి, ల్యాండ్ కావాలా, వాటర్ ఫెసిలిటీ కావాలా, ఎలక్ట్రిసిటీ కావాలా, రోడ్డు కావాలా, పర్మిషన్ కావాలా, అన్నీ చేస్తామని వాళ్ళు రిక్వెస్ట్ చేసి యాక్చువల్గా చేయటం జరిగింది. అలాంటి నాయకుడు ఆ రోజు హైదరాబాద్లో మాదాపూర్లో ఒక్క బిల్డింగ్ కట్టారు, ఇది ఐటీకి. ఆ ఒక్క బిల్డింగ్ ఈరోజు వేల బిల్డింగ్ అయిపోయినాయి. లక్షల మంది ఐటీలో ఈరోజు ఈ దేశంలో ఇతర దేశాల్లో చేస్తున్నారు. అలాంటి నాయకుడు. నేను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేసేది, మీ అమూల్యమైన ఓటు ఈసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేయండి. ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు, నేను రాష్ట్రం నుంచి తీసుకొస్తాను. నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేస్తానని తెలియజేస్తూ, నెల్లూరులో ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళకి మీరు రాబడలే, నేనే పిలిచిస్తాను. నేను మళ్ళా చెప్తున్నాను, నెల్లూరులో ఇల్లు లేని ప్రతి పేదవాడికి నేనే పిలిచిస్తానని మీ అమూల్యమైన ఓటు మా ఇద్దరి కేసు గెలిపించాల్సి.
వాళ్ళందరూ పక్కన.
టీచర్లు, ఎంప్లాయీస్ ఇల్లు,
మీకు ఈ రూపంలో thanks చెప్పుకునే అవకాశం
మీరు కానీ లేకపోతే మాకు లేవు సార్ రోడ్లు.
చాలా సంతోషం.
అందరి దీవెనల కోసం మీ ఇంటి ముందుకు వస్తున్నారు నారాయణ గారు.
ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాం మేము. ఆడవాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. 300 కుటుంబాలు రోడ్డు మీదే ఉన్నాయి.
Okay sir.
అందరు సపోర్ట్ ఉండాలమ్మా. ఇంగ్లీష్ నేను మాట్లాడు మమ్మీ వస్తారు.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన R&D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.